మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్, నిజంగా చెప్తున్నా కదా, ఆకాశం అంతా ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, భూతల్లంతా ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి. ఈ రోజు ఆయన గురించి మనం మనం కొన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం. మీరు అందరూ కూడా విద్యార్థులే కదా, మీరు అందరూ కూడా విద్యార్థులే కాదా? ఇంకా ఇంకా ముందు అయితే విద్యార్థులు కాదా? విద్యార్థులే కదా. ఎస్, ధైర్యంగా ఉండాలి, శక్తితో ఉండాలనేటువంటి దాని మీద ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మీరందరూ కూడా ఈ రోజు ఇక్కడ విచ్చేసినందుకు మీకు అందరు కూడా మీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ అయినటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా మా అఖిలేష్ రెడ్డి గారికి, మా ఆర్టీఓ గారికి, మా డిఎస్పీ సత్యన్న గారికి, మాణిక్ గారికి, రాజు రాథోడ్ గారికి, మా అంజన గారికి, మా బీరా యాదవ్ గారికి, మా రామారావు గారికి, కస్ని రాశి గారికి, అన్న మార్కెట్ కమిటీ చైర్మన్ మా ముప్పారం ప్రకాష్ గారికి, జగదీష్ సార్ గారికి, జగదీష్ సార్ గారికి, మా మానయ్య సార్ గారికి, మా చారి గారికి, మా అన్నగారు శేఖర్ అన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా కళా బృందాలకు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకు మనం అంబేద్కర్ జయంతి చేసుకుంటామంటే, ఆయన మీరు చదువుకుంటున్నప్పుడు మీ అందరు కూడా బెంచులు లేక మీరు అందరు కూర్చొని బెంచులు లేవా? ఉన్నాయి. కానీ అంబేద్కర్ చదివేటువంటి రోజుల లోపల ఆ చాలా మంది ఆ అప్పుడున్నటువంటి అగ్రవర్ణాలకేమో బెంచ్ల మీద కూర్చుంటే అంబేద్కర్ కింద కూర్చుంటుండే, అది లాస్ట్ కూర్చునేటువంటి పరిస్థితి అంటే మనం ఒకసారి సోంచాంచుకోవాలి. ఆ చిన్న వయసులో, లేత వయసు లోపల ఆయన గుండె ఎంత తరుక్కుపోయింది, ఆయన గుండె ఎంత బాధ పోయింది అనేటువంటి దాని మీద మనం ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ విద్యార్థుల మీద, మీ అందరి మీద ఉందనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఓ రోజు మన సోదరుతోని ఒక ఊరికి పోతే దాహం అయితే నీళ్లు తాగుదామంటే అక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి అగ్రవర్ణాలు నూకేసి ఆ మురికి నీళ్ళు తాగాలన్నప్పుడు ఆయన పడ్డటువంటి బాధ నిజంగా చెప్తున్నా కదా, భారతదేశంలో ఎవ్వరు కూడా పడినటువంటి బాధ పడ్డటువంటి వీరుడు ధీరుడు మన అంబేద్కర్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తుంటా. అటువంటి త్యాగమూర్తి ఆయన ఒకటే కన్నాడు, ఏం కలగనంటే భారతదేశంలో ఈ కుల సమస్య, కులాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని నిర్మూలించాలి. నిర్మూలించినప్పుడు నిర్మూలించినప్పుడే అణగారిన వర్గాలు ఏవైతున్నాయో ఆ అణగారిన వర్గాలందరినీ కూడా సమానం చూడాలనేటువంటి ఒకటే ఒక ఆశయంతో తన ఊపిరినంత వరకు, శ్వాస ఉన్నంత వరకు దాని మీదే పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి, శక్తి మనకు అంబేద్కర్. ఈరోజు భారతదేశం అంటే మనం అనుకుంటాం భారతదేశం అంటే అంబేద్కర్, అంబేద్కర్ అంటే భారతదేశం అంటే. ఆయన ఈ రోజు నిజంగా చెప్తున్నా కదా, రెండు వందల దేశాలు కూడా ఈరోజు అంబేద్కర్ మా దేశం ఎందుకుంటారంటే మన భారతదేశం పుణ్యదేశం కనుక అంబేద్కర్ పుట్టినటువంటి దేశం అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా. అంబేద్కర్ నిజంగా చెప్తున్నా కదా, మహిళలకు సంబంధించినటువంటి హక్కులు లేవు, ప్రసూతికి సంబంధించినటువంటి ఏ రకమైన హక్కులు లేవు. అలా ఆ రోజు మహిళలకు సంబంధించినటువంటి హక్కులు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా, కార్మికులకు సంబంధించినటువంటి హక్కులు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఇక చెప్పుకుంటూ పోతే మన రాజ్యాంగం లిఖిత పూర్వమైన లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుదీర్ఘంగా ఆయన నిజంగా చెప్తున్నా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని అన్ని కోణాల నుంచి ఆలోచన చేసి భారతదేశంలో ఉన్నటువంటి మన అణగారిన వర్గాలకు ఈ కులాలకు సంబంధించినటువంటి దాని మీద దీని మీద కూడా చాలా ఆలోచన చేసి మన రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ప్రదాత అంబేద్కర్ గారి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, గొప్ప విషయం మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మన పార్లమెంట్ లోపల సీనన్న ఒకటే నిమిషం, మా పార్లమెంట్ లోపల పార్లమెంట్ లోపల ఈ కులం ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడాడు, నీ మతం ఏంటంటే కూడా ఒక్క మాట మాట్లాడాడు. లాస్ట్ కూడా చెప్పిండు, నేను భారతీయుని, భారతీయుని ఉంటా, భారతీయుని వస్తానేటువంటి గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మీ అందరూ కూడా కోరుకునేది ఏంటంటే ఆనాడు అంబేద్కర్ ఒక నిర్ణయం తీసుకుని కఠినమైన నిర్ణయం తీసుకున్నది ఏంటంటే కానీ చిన్న దీపం కింద చదువుకొని ఈ రోజు మనందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి మనం ఆలోచన చేస్తున్నామంటే మనం ఒకసారి సోంచాల్చుకోవాలి. మనకి ఈరోజు పుస్తకాలు ఉన్నాయి, అన్ని రకాల సన్న బియ్యం ఇస్తున్నారు, అన్ని రకాలు ఉన్నాయి. కానీ మన దగ్గర ఏంటంటే ఒక భూతం ఉన్నది సీనన్న, ఒకటి భూత భూతం ఏముందంటే మొబైల్ అనేటువంటి భూతం ఉన్నది. ఆ మొబైల్ భూతాన్ని ఈ రోజు మీరు అందరూ కూడా పక్కకు పెట్టేసి ఈ రోజు చదువు అనేటువంటిది కూడా గుండె లోపల తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా అంబేద్కర్ యొక్క ఆశయాన్ని మీరు దిమ్ముగా తీసుకునే రోజు ప్రపంచంలోనే భారతదేశంలో వెలిగేటువంటి విద్యార్థులు మా సంగారెడ్డి యువతరం కావాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా నాంది పలకాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ రోజు మనం త్రివర్ణ పతాకం ఏదైతున్నదో ఆ త్రివర్ణ పతాకం ఉన్నటువంటి ధర్మ చక్రాన్ని ఇచ్చినటువంటి ఘనత కూడా మన అంబేద్కర్ గారికి ఉందంటే అంబేద్కర్ ఇందు లేదు అందు లేదు అన్నట్టు ప్రతి విషయంలోన ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన చేసినటువంటి కృషి ఈ రోజు ఈరోజు మైక్ పట్టుకొని కూన వెనుక మీ ముంగడ మాట్లాడుతున్నంటే ఆయన ఇచ్చినటువంటి ప్రసాదమే. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.